హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పచ్చి చింతకాయ చారు అండి. చాలా బాగుంటుంది. చూడండి, చూస్తూనే నోరూరుతుంది కదా అండి. అయితే ఇది మనకి ఎప్పుడైనా నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, ఇంకా తక్కువ టైం ఉంది అనుకున్నప్పుడు ఇలా మార్కెట్లో ఇప్పుడు ఎనీ టైం అవైలబుల్గా ఉంటుంది కదా అండి. సో పచ్చి చింతకాయలు మీకు తెలుసు కదా. సో చింతకాయలను తీసుకొచ్చుకోండి, ఇలా మంచిగా వాష్ చేసుకోండి. 2 సార్లు చింతకాయలను వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. కొన్ని చింతకాయలతోనే మనకి ఎక్కువ చారు అవుతుంది. సో ఈ చింతకాయలకు ఒక 2 గ్లాసుల వాటర్, అంటే ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ ఇన్నని ఏమి లేదండి, అవి మనం ఉడకబెట్టుకుంటాం కదా, కాబట్టి అవి మునిగేంత వరకు వాటర్ తీసుకోండి. చూడండి, ఇలా పొంగు వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో దాన్ని కదిలిస్తూ ఇలా ఉడికించుకోవాలండి. సో మనకి ఇవి ఉడికాయా లేవా అన్న విషయం ఎలా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. సో ఇవి చూడండి, పైన తొక్క అనేది పగులుతుంది, అందులో ఇలా బయటకు వస్తుంది. అప్పుడు ఇవి ఉడికినట్టండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని కాస్త చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత ఇలా చూడండి, ఇలా మనం వాటిని బాగా పిసకాలండి. అంటే ఇలా మనం దాన్ని ఇలా బాగా ప్రెస్ చేసి పిసికితే అందులో ఉన్న రసం అనేది బయటికి వస్తుంది. దాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మీ దగ్గర జాలి అవైలబుల్గా ఉంటే జాలి పెట్టి చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా హ్యాండ్తోనే చేసుకుంటున్నాను. సో అమ్మ అయితే ఇలానే చేస్తుంది కాబట్టి నేను కూడా ఇలానే చేస్తున్నాను. ఎటువంటి జాలి అలాంటిది ఏం వాడనండి. కానీ ఇందులో మనము తొక్కతో అలా ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఏమన్నా నలక వస్తుంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి ఇలా చిన్న హోల్స్ది స్పూన్ ఉంటే దానిలో వేసానండి. తర్వాత ఇందులో కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ చారును మళ్ళీ మరిగించాలండి. సో ఇందులో ఏంటంటే ఒకసారి చింతకాయలను ఉడికించాలి, రెండోసారి ఇలా చారును కూడా కాస్త మరిగించాలి. అంటే ఎక్కువ అవసరం లేదు, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, కంపల్సరీగా వెల్లుల్లి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర ఇలా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ తాలింపును మనం చేసి పెట్టుకున్న చారులో కలిపేసుకోవాలి. అంతే అండి, పచ్చి చింతకాయ చారు అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అదేవిధంగా నేను చేసిన వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Bye.